హాయ్ అండి, మీరు చూస్తున్నారు railway digital Telugu YouTube channel. క్షమించాలండి, వీడియో కొంచెం ఆలస్యమైంది. 2 రోజులు ముందు పెట్టాల్సిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేశాను, క్షమించాలి. హసన్పర్తి, కాజీపేట, వరంగల్ మధ్య నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా ఈ రైళ్ళన్నిటికీ ఈ తేదీల్లో వరంగల్లో హాల్టింగ్ ఉన్నప్పటికీ ఆయా రోజుల్లో ఆయా రైళ్లు ఈ వరంగల్ స్టేషన్లో ఆగవు. కొన్ని రైళ్లకు మాత్రం వరంగల్కి బదులుగా కాజీపేటలో స్టాప్ ఇవ్వడం జరిగింది. ఇక రైళ్ల వివరాల్లోకి వెళ్తే 12739 విశాఖపట్నం సికింద్రాబాద్ గరీబ్ రథ్ ఈ రైలు ఈ నెల అనగా సెప్టెంబర్ 25, 26, 27, 28 తేదీల్లో వరంగల్కి బదులుగా కాజీపేటలో ఆగుతుంది. 12740 సికింద్రాబాద్ విశాఖపట్నం గరీబ్ రథ్ ఈ నెల 26, 27, 28, 29 తేదీల్లో వరంగల్కి బదులుగా కాజీపేటలో ఆగుతుంది. 12773 Shalimar Secunderabad AC super fast ఈ నెల 25న వరంగల్కి బదులుగా కాజీపేటలో ఆగుతుంది. 12775 కాకినాడ లింగంపల్లి కోకానాడ ఎక్స్ప్రెస్ ఈ నెల 26న వరంగల్కి బదులుగా కాజీపేటలో ఆగుతుంది. 12776 లింగంపల్లి కాకినాడ టౌన్ కోకానాడ ఎక్స్ప్రెస్ ఈ నెల 27న వరంగల్కి బదులుగా కాజీపేటలో ఆగుతుంది. 18111 టాటానగర్ యశ్వంత్పూర్ వీక్లీ ఎక్స్ప్రెస్ ఈ నెల 26న వరంగల్కి బదులుగా కాజీపేటలో ఆగుతుంది. 20707 సికింద్రాబాద్ విశాఖపట్నం ఆరెంజ్ వందే భారత్ ఈ నెల 27, 28 తేదీల్లో వరంగల్కి బదులుగా కాజీపేటలో ఆగుతుంది. 20708 విశాఖపట్నం సికింద్రాబాద్ ఆరెంజ్ వందే భారత్ ఈ నెల 27, 28, 29 తేదీల్లో వరంగల్కి బదులుగా కాజీపేటలో ఆగుతుంది. 20833 విశాఖపట్నం సికింద్రాబాద్ వైట్ వందే భారత్ ఈ నెల 26, 27, 28 తేదీల్లో వరంగల్కి బదులుగా కాజీపేటలో ఆగుతుంది. 20834 సికింద్రాబాద్ విశాఖపట్నం వైట్ వందే భారత్ ఈ నెల 26, 27, 28 తేదీల్లో వరంగల్కి బదులుగా కాజీపేటలో ఆగుతుంది. ఇప్పుడు చెప్పబోయే ఏ రైలు కూడా వరంగల్లో హాల్టింగ్ ఉన్నప్పటికీ ఆయా రోజుల్లో వరంగల్లో ఆగదు. ముందుగా చూసుకుంటే 12709 గూడూరు సికింద్రాబాద్ సింహపురి ఎక్స్ప్రెస్ ఈ నెల 25, 26, 27, 28 తేదీల్లో, 12710 సికింద్రాబాద్ గూడూరు సింహపురి ఎక్స్ప్రెస్ ఈ నెల 25, 26, 27, 28 తేదీల్లో, 12727 విశాఖపట్నం హైదరాబాద్ గోదావరి ఎక్స్ప్రెస్ ఈ నెల 25, 26, 27, 28 తేదీల్లో, 12728 హైదరాబాద్ విశాఖపట్నం గోదావరి ఎక్స్ప్రెస్ ఈ నెల 26, 27, 28, 29 తేదీల్లో, 12737 కాకినాడ లింగంపల్లి గౌతమి ఎక్స్ప్రెస్ ఈ నెల 25, 26, 27, 28 తేదీల్లో, 12738 లింగంపల్లి కాకినాడ గౌతమి ఎక్స్ప్రెస్ ఈ నెల 26, 27, 28, 29 తేదీల్లో, 12745 Secunderabad Manuguru express ఈ నెల 25, 26, 27, 28 తేదీల్లో. 12746 మణుగూరు సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ఈ నెల 25, 26, 27, 28 తేదీల్లో. 12749 మచిలీపట్నం బీదర్ ఎక్స్ప్రెస్ ఈ నెల 25, 26, 27, 28 తేదీల్లో. 12750 బీదర్ మచిలీపట్నం ఎక్స్ప్రెస్ ఈ నెల 25, 26, 27, 28 తేదీల్లో. 12759 తాంబరం హైదరాబాద్ చార్మినార్ ఎక్స్ప్రెస్ 25, 26, 27, 28 తేదీల్లో. 12760 హైదరాబాద్ తాంబరం చార్మినార్ ఎక్స్ప్రెస్ 26, 27, 28, 29 తేదీల్లో. 12761 తిరుపతి కరీంనగర్ ఎక్స్ప్రెస్ 25, 28 తేదీల్లో. 12762 కరీంనగర్ తిరుపతి ఎక్స్ప్రెస్ 26, 29 తేదీల్లో. 12763 తిరుపతి సికింద్రాబాద్ పద్మావతి ఎక్స్ప్రెస్ ఈ నెల 25, 27, 28 తేదీల్లో. 12764 సికింద్రాబాద్ తిరుపతి పద్మావతి ఎక్స్ప్రెస్ ఈ నెల 26, 27, 29 తేదీల్లో. 12787 నర్సాపూర్ నాగర్సోల్ ఎక్స్ప్రెస్ ఈ నెల 26, 28 తేదీల్లో. 12788 నాగర్సోల్ నర్సాపూర్ ఎక్స్ప్రెస్ ఈ నెల 25, 26, 27 తేదీల్లో. 12861 విశాఖపట్నం మహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్ ఈ నెల 25, 26, 27, 28 తేదీల్లో. 12862 మహబూబ్ నగర్ విశాఖపట్నం ఈ నెల 26, 27, 28, 29 తేదీల్లో. 17205 సాయినగర్ షిరిడి కాకినాడ ఎక్స్ప్రెస్ ఈ నెల 26న. 17206 కాకినాడ షిరిడి ఎక్స్ప్రెస్ ఈ నెల 28న. 17207 సాయినగర్ షిరిడి మచిలీపట్నం ఎక్స్ప్రెస్ ఈ నెల 25న. 18045 షాలిమార్ హైదరాబాద్ ఈస్ట్ కోస్ట్ ఈ నెల 25, 26, 27 తేదీల్లో. 18046 హైదరాబాద్ షాలిమార్ ఈస్ట్ కోస్ట్ 26, 27, 28 తేదీల్లో. 18503 విశాఖపట్నం సాయినగర్ షిరిడి 26న. 18504 సాయినగర్ షిరిడి విశాఖపట్నం ఎక్స్ప్రెస్ 27న. 22849 షాలిమార్ సికింద్రాబాద్ వీక్లీ ఎక్స్ప్రెస్ 25న. 22850 సికింద్రాబాద్ షాలిమార్ వీక్లీ ఎక్స్ప్రెస్ ఈ నెల 27న. మొత్తంగా ఈ రైళ్ళన్నీ ఈ తేదీల్లో వరంగల్ స్టేషన్లో హాల్టింగ్ ఉన్నప్పటికీ వరంగల్లో ఆగకుండా స్టేషన్ను స్కిప్ చేసి వెళ్ళిపోతాయి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే దయచేసి కామెంట్ చేయండి. ఈ రైళ్ళన్నిటికీ సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి. ఈ వీడియో 2 రోజులు ఆలస్యంగా చేశాను, దయచేసి నన్ను క్షమించండి. Thanks for watching అండి. మీరు చూస్తున్నారు railway digital Telugu YouTube channel.